హాయ్ అండి, varalakshmi వ్రతం రోజున అమ్మవారికి ప్రీతికరమైన bobbatluను ఇలా చేయండి, చాలా బాగా వస్తాయి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు శనగపప్పు వేసి దాంట్లో నీళ్లు వేసుకుని అరగంట సేపు నానబెట్టాలి. అది నానిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ వేసి ఈ శనగపప్పు వేసి ఉడికించుకోవాలి. ఈలోగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పుల వరకు మైదా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా కలుపుకోకూడదండి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పు అనేది ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఆ ఉడికించిన పప్పుని దాంట్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసాం కదా, స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ వేసి పాకం పట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు పాకం వచ్చింది కదండి. ముందుగా గ్రైండ్ చేసిన శనగపప్పు మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదంతా బాగా కలుపుకుని ఉడికించుకోవాలి. అది ఉడికిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని అదంతా బాగా కలుపుకోవాలి. చూసారా, దగ్గర పడిపోతుంది కదా. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకుని మరొకసారి అదంతా కలుపుకోవాలి. చూసారండి, బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాంట్లో స్పూన్ నెయ్యి వేసుకుని అదంతా అప్లై చేయాలి. ముందుగా నానబెట్టిన ఈ పిండి నుంచి చిన్న చిన్న బాల్స్గా చేసుకుని ఇప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసిన దాంట్లో పూర్ణాన్ని పెట్టి అదంతా క్లోజ్ చేసేయాలి. దాన్ని స్లోగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా చేసుకోవాలి. టూ సైడ్స్ తిప్పుతూ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ప్యాన్ పెట్టుకుని దాని మీద వేసుకుని రెండు వైపులా నెయ్యి వేసుకుని కాల్చుకోవాలి. చూసారండి, ఇప్పుడు ఇది కాలిపోయింది కదా, దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, bobbatlu అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్